యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చదువుకుందాం. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. దేవుడు మాట్లాడుతున్నారు. ప్రియదేవుని బిడ్డలారా, నీ యొక్క అవసరతలు, ఆర్థిక ఇబ్బందుల్లో మరి అనేక రకాల సహాయం నీకు అవసరమైనప్పుడు మీ బంధువుల్ని, స్నేహితుల దగ్గరికి వెళ్ళి నువ్వు అడిగావు, నేను ఎవరిని అడిగినా నాకేం చేయట్లేదేంటి, నాకు అందరూ ఉన్నారు కానీ ఎవరూ నాకు సహాయం చేయట్లా, ఎవరూ నాకు తోడ్పాట్లే అని మరి ఆ నిరాశతో ఉన్న నీతో ప్రభు అన్నారు, బిడ్డ నువ్వు ఎవరెవరినో అడగటం ఎందుకు, నా నామమున నువ్వు నన్నేది అడిగినా నేను నీకు ఇస్తాను కదా అని నీ దేవుడు అంటున్నారు. అందుకే ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో. యేసయ్యా, నీ నామమున నేను అడుగుతున్నా, నాకు సమస్తము దయచేస్తావని నేను నమ్ముతున్నానయ్యని నువ్వు నమ్మకంతో విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేయగలిగితే దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించబోతున్నారు.